ఏం లేదు సార్.
వీళ్ళు బ్యాంకులకైనా చేయాలి కదా, వైబిలిటీ రావాలి కదా. ఇప్పుడు ఇది పెట్టాడు, వాడు పెట్టుబడి పెట్టాడు, ఎన్నేళ్ళకి తిరిగి వస్తుంది?
సార్, దాదాపు ఇయర్లీ దాదాపు 4 lakhs income వస్తుంది సార్.
అప్పుడు మన రేటు ఉన్నప్పుడు సార్, ఇప్పుడు రేటు చాలా అమాంతం పడిపోయింది.
4 lakhs to 5 lakhs
incentive లేదు.
ఎకరాకు వస్తుందా?
ఎకరా సార్, 1.5 acre.
ఆ డబ్బులు తీసుకోండి. అది
ఓకే తల్లి.
సరే అన్నయ్య.
ఓకే అమ్మా. అదే
ఇట్లా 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 ఇట్లా. ప్రకాష్ అనేది, ప్రకాష్ అనేది.
Okay okay.
చలో ఫాస్ట్. బాబు, నువ్వు అదే గ్యాప్ మెయింటైన్ చేస్తున్నావు.
అన్న, సైడ్ సైడ్ కొంచెం ముందుకు రా, ప్లీజ్.
స్పీడ్ మూవ్ చేయండి.
Indian Designs Garments Limited.
Down, please, ఇప్పుడు ఇంపార్టెంట్.
పిల్లలు బాగానే పని చేసుకుంటారమ్మా?
చేసుకుంటారు.
ఏమైనా ఆదాయం పర్లేదు వాళ్ళకు?
ఏమి లేదు సార్.
కాదు, వాళ్ళకు.
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు సార్.
వాళ్ళు చేసుకుంటారు.
మాకే ఏమి లేదు.
అన్నీ ఓకే అమ్మా. ఓకే అమ్మా. ఇది మీరు ఇచ్చేసిన పర్లేదు. ఓకే చెల్లమ్మా, ఏం చేయాలి తెలుసు?
అన్నయ్య.
ఇల్లు
సార్, కలెక్టర్ గారు.
ఈ ఇల్లుని ఇప్పుడు ఇక్కడుండి అక్కడికి వేస్తా ఉంటుంది, పర్లేదు. ఈ ఇల్లు రెనోవేట్ చేసి నీట్గా ఏం చేయగలుగుతాం, దీన్ని కట్టేసి రూఫ్ వేస్తారా, ఎట్ చేస్తారా, ఏం చేయాలమ్మా? ఇల్లు బాగా చేయాలంటే ఏం చేయాలి? అది నీ ఉద్దేశం ఏంటి? ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ అన్ని వేసి నువ్వు వచ్చినప్పుడు శుభ్రంగా ఉండడానికి. నువ్వు అక్కడక్కడ తిరిగి బాగానే ఉంటుంది. పిల్లల దగ్గర ఇక్కడ వచ్చినప్పుడు నీట్గా పిల్లలు కూడా రావడానికి నీట్గా కట్టేసి ఈ షీట్లన్నీ రోవకుండా లేకుంటే రూఫ్ వేసి ఈ ఫ్లోరింగ్ వేసి అన్ని సెట్ చేసి ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయండి, చేసి కంప్లీట్ చేయండి. నేను చేపిస్తాను,
అన్నయ్య.
ఓకే సార్.
సరే అన్నయ్య.
ఇది ఎక్కర్లేదు.
అవి తీసాను, ఆ డబ్బులు తీసుకోండి. అది
ఓకే తల్లి,
సరే అన్నయ్య, బాగున్నారు.
ఓకే అమ్మా. అదే
ఇట్లా ఇట్లాగన్నా ఇట్లాగన్నా ఇట్లాగన్నా.
ప్రకాష్ అనే, ప్రకాష్ అనే.
ఓకే ఓకే
చలో ఫాస్ట్. ఏంటి సీన్ ఇది? కొద్దిగా స్పీడ్గా బాబు, నువ్వు అదే గ్యాప్ లో మెయింటైన్ చేస్తున్నావు. తొందరగా తొందరగా కొంచెం లాగండి పోతారు.
అన్న, సైడ్ సైడ్ కొంచెం ముందుకు రా ప్లీజ్.
సరే సరే, ఓకే అమ్మా, నమస్తే అమ్మా. అటు అటు అటు, మీ అమ్మ వస్తుంది.
హలో హలో హలో, ఇక్కడ చూడు, ఇంత సెల్లు
అటు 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 అటు, ఏ అటు,
నానా, ఇదో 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 ఇదో.
ఇక్కడ ఉందిలే. నీ ముందర వస్తుంది.
నువ్వు ఇటు చూడమ్మా, నువ్వు ఇటుకు రా, నువ్వు ఇటుకు రా.
అటు చూడు, ఇప్పుడు అటు చూడు.
అటు చూడు, మీ అమ్మాయి చూడండి.
రమ్మ, నోట్లో పక్కన ఉంది.
పక్కన నుంచి.
అటు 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 చూడు చూడు చూడు, ఏ అటు.
చెప్పు, స్పీడ్ మూవ్ చేయండి.
Stand by.
చలో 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 ఫాస్ట్.
నేను వస్తాను, వస్తాను, ఒక్కసారి
ఒరే నువ్వే సోది. రైట్, మీరు కొంచెం ముందుగా మీ స్పీడ్ కదా.
అదే.
చలో అటు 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 అటు.